విద్యుత్ ఛార్జీల పెంపునకు నిరసన. విద్యుత్ సబ్స్టేషన్ ముట్టడించిన వైసీపీ శ్రేణులు. ముట్టడి కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్సీ అనంతబాబు, మాజీ ఎమ్మెల్యే ధనలక్ష్మి. రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ ఛార్జీల పెంపునకు నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా సబ్స్టేషన్ల ముట్టడిలో భాగంగా రంపచోడవరం ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కార్యాలయాన్ని ఎమ్మెల్సీ అనంతబాబు, మాజీ ఎమ్మెల్యే ధనలక్ష్మిలు ముట్టడించారు. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గంలో రంపచోడవరం డివిజన్ కేంద్రంలో విద్యుత్ ఛార్జీల పెంపునకు నిరసనగా ఎమ్మెల్సీ అనంతబాబు, మాజీ ఎమ్మెల్యే ధనలక్ష్మిలు వైసీపీ శ్రేణులతో కలిసి విద్యుత్ కేంద్రాన్ని ముట్టడించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు స్థానిక అంబేద్కర్ సెంటర్ నుండి భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం విద్యుత్ అధికారులకు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ, మాజీ ఎమ్మెల్యేలు మాట్లాడుతూ సూపర్ సిక్స్ అనే హామీలు ఇచ్చి నెరవేర్చకుండా ప్రజలను ప్రభుత్వం మోసం చేసిందన్నారు. కూటమి ప్రభుత్వంలో గిరిజన ప్రాంతాల్లో విద్యుత్ కష్టాలు ఎక్కువయ్యాయన్నారు. విద్యుత్ ఛార్జీలు పెంచి గిరిజనులకు మోయలేని భారాన్ని నెత్తిన మోపారని విమర్శించారు. ఆంధ్రప్రదేశ్లో చంద్రగ్రహణం మొదలైందని, రాబోయే రోజుల్లో గిరిజనులు టీడీపీ కూటమి పార్టీకి బుద్ధి చెబుతారని విమర్శించారు.
సంవత్సరంలోనే ప్రజలు ఏ రకమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు అనేది ప్రతి ఒక్కరు కూడా చూస్తా ఉన్నారు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు చంద్రబాబు నాయుడు స్వయంగా తన నోటితో చెప్పిన మాటలు, మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే కరెంటు ఛార్జీలు పెంచబోము, రైతులకు తొమ్మిది గంటలు ఉచిత కరెంట్ ఇస్తాము, మీరే స్వయంగా కరెంటు తయారు చేసుకొని దాన్ని వినియో వినియోగించుకోగా మిగిలింది అమ్మేటటువంటి పరిస్థితులు కూడా తీసుకొస్తామని చెప్పి ఆ నెలలు తిరగకుండానే ఏ రకంగా ప్రజల మీద ఈ కరెంటు బాధుడు, ఈ ఛార్జీలు మొత్తం ఏ రకంగా కరెంటు ఛార్జీలు పెంచి ఇబ్బంది పడుతున్నారో దానికి నిరసనగా ఈ రోజు మనం ఇక్కడ నిరసన తెలపడానికి ఇక్కడ హాజరవడం జరిగింది. ఎందుకంటే ప్రతి ఒక్కరు గమనిస్తే జగనన్న ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో ఏవైతే హామీలు ఇచ్చారో నవరత్నాల హామీలు, అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఆ హామీల్ని ప్రజలకు ఎలా అమలు చేయాలి, ఆ అమల్లో కూడా నిష్పక్షపాతంగా పార్టీలు చూడకుండా ఏ రకంగా అమలు చేయాలని చెప్పి వైఎస్ఆర్ పార్టీ ఆలోచించి అధికారంలోకి వచ్చిన వెంటనే పథకాల అమలు మీద దృష్టి పెడితే, ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ హామీల గురించి ఆరు నెలల కాలంలో ఏ ఒక్కరు మాట్లాడలేదు. మాట్లాడ
ఉన్నా మేము చేసాం, ఆ రోజు మేము చేసాం. అటువంటి బిల్లులు ఎక్కువ వచ్చిన గిరిజనులకి ఎవరైనా మీటర్ కట్ చేస్తే అధికారులతో చెప్పి కట్ చేయకుండా ఆపు చేసిన దాఖలాలు ఎన్నో గ్రామాల్లో చేశాం. ఆ గ్రామాల్లో ప్రజలు తెలిసిన విషయాన్ని మీ అందరికీ మనం చేసుకుంటా ఉన్నా. అలాగే ఈవేళ ఇదే కాదు ఇదే కాదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన ఉంటుంది. ఇచ్చిన హామీలు అమలు చేసేదాకా కూడా ప్రజల పక్షాన ప్రజల గొంతే ప్రతి వాణి వినిపిస్తామని మీ అందరికీ తెలియపరుచుకుంటున్నాం.